ఆ,
మొగడే గారు మొగడే గారు, నేను నూనె వేసుకున్నాను.
ఆ. అరే నీళ్ళు కాదురా.
పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, వెనకింటి వాళ్ళు, సొంత వాళ్ళు, గొంతుల వాళ్ళు పప్పులు వండుకుంటున్నారండి.
అయ్యండి పప్పలు వండుకుంటున్నారు అందరూ కూడా.
మేము కూడా పప్పులు వండుకుంటే బాగుంటుందండి అనేసి మా ఆవిడ.
పండగ కదా మరి, అందరూ పప్పలు వండుకుంటుంటే మీకు మీ ఆవిడ కూడా నీళ్లు పోసుకుంది కాబట్టి పప్పలు తిందామని భ్రమగా ఉందన్నమాట.
నేను అనేసాను, పెళ్ళమా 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 పెళ్ళమా, నూనె వేసుకున్నావు ఏంటి, నీ ప్రేమ నీకు తీయను, పప్పులు మేము కూడా వండుకోవచ్చు అనేసింది.
ఆ, ఆ. సరే సరే.
మా ఆవిడేముంది, ఏమండి మొగడే గారు అందరు కలిపి నూనె వేసి వండుకుంటున్నారు, మంచి నూనె, పామాయిల్ నూనె, సన్నపప్పు నూనె వేసి వండుకుంటున్నారు, మాకు ఎర్రటిగా వండుకుంటే బాగుంటుంది అనేసింది.
ఆ, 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 ఆ.
ఏంటి ఎర్రటిగా వండుకుంటే బాగుంటుంది మా ఆవిడ.
ఆ. ఆహా.
ఎర్రటి ఎలా కిసాలు వండి కిసాలు తెచ్చుకుంటే పప్పులు వండుకోవచ్చు, మొగడే కాదు అనేసింది.